వైసీపీ ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్ ఓ పెట్రోల్ రిఫైనరీ సంస్థ అధికారిని బెదిరిస్తూ మాట్లాడిన ఆడియో సామాజిక మాధ్యమాల్లో వైరల్గా మారింది ఇప్పటికే కుటుంబ విభేదాలతో వీధిన పడ్డ దువ్వాడ ఈ వివాదంతో మరింత పడ్డారు శ్రీకాకుళం జిల్లా టెక్కలి మండలం తలగాంలో దువ్వాడ సన్నిహితురాలు దివ్వెల మాధురికి చెందిన పెట్రోల్ బంకు ఉంది దాని అనుమతులు తక్షణమే పునరుద్దరించాలని సంబంధిత రిఫైనరీకి చెందిన అధికారిని శ్రీనివాస్ ఫోన్లో బెదిరించారు మూలపేట గ్రీన్ ఫీల్డ్ పోర్టు నిర్మాణానికి రోజుకు ఇరవై వేల లీటర్ ఇంధనం అవసరమవుతుందని వెంటనే అనుమతులు శ్రీనివాస్ హెచ్చరించారు ఆ బంకు అనుమతులు ఎప్పుడో రద్దయ్యాయని డీలర్షిప్ కూడా తొలగించామని పునరుద్దరణ అసాధ్యమని చెప్పారు దీంతో ఇద్దరి మధ్య మాటా పెరిగింది పై అధికారులకు చెప్పానని వారు చెప్పినా మీరు ఎందుకు చేయడం లేదని ఎమ్మెల్సీ దువ్వాడ ఆయన్ను తీవ్ర స్వరంతో హెచ్చరించారు చెప్పండి ఇప్పుడు మనం బంక్ ఒకటి మాట్లాడాం తలగాం దగ్గర ఇప్పుడు మా మాధురి వాళ్ళది అది ప్రాసెస్ మీ పై ఆప్సర్స్ తో కూడా మాట్లాడాను మీతో మీకు మీకు అబ్జెక్ట్ అది ఫర్దర్ ఒక లెటర్ కూడా పెట్టారు ఎంతవరకు వచ్చింది మాకు ఆ బంక్ అర్జెంట్ గా కావాలి ఇట్ హాస్ టు బి అండ్ అస్ సూన్ అస్ పాసిబుల్ ఇట్ కెనాట్ బి దన్ అయండి అస్ సూన్ అస్స పాసిబుల్ ఇట్ మీ పై మీ పై ఆఫీసర్స్ పై పోతుంది మీ తౌట్ అసలు అంటే ఏంటి ఇవ్వాలనుకుంటున్నారో నేను ఏటి చెప్పండి నాకు అస్ మీట్ టెన్ మినిట్ ఓకే ఐ నో ఐ నో దట్ ఆల్రెడీ నేను వచ్చి విశాఖపట్నం వచ్చి మీరు మీరు అంటే అలాగా మాకు వినండి సార్ వినండి సార్ మాకు పర్ డే ట్వంటీ టెన్ టు ట్వంటీ థౌజండ్ లీటర్స్ నాకు కావాలి పోర్ట్ కోసం కాబట్టి ఇవన్నీ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫస్ట్ ఆఫ్ ఆల్ కంప్ రిలేటెడ్ ఎవరైనా కూడా ఫ్రాంచైజీ అనే వాళ్ళే మాట్లాడాలి ఓకే మీరు ఫోన్ చేసి మీరు మాట్లాడితే అది అవట Point of contact. Huh? I am I am the authorized person there for that You are not an you're, authorized person. Are you arguing with me? I'm not are arguing, you arguing with, with me. I'm not arguing with you. Then me. then how how you are saying? You uh, you're, an you're not an authorized person. I am I am an authorized. Uh, so you should not speak like that. You why, should why, not speak like I that. I am asking me if you are a DM and they they didn't speak like that. One minute. You're not uh, authorized person. If not authorized person as an NLC, why should I speak with you? What is don't the necessity speak. to speak with you? Don't speak with me. Why should I speak with you? What don't is the necessity to speak with you? Don't speak with me. Ah? I'm not, I'm not an authorized person. person. Why should I'm I speak liable. with you? What is the necessity to speak with you? Don't speak with me. I'm asking your managers, you, don't your manager, your sir. DM told me. told me to speak with you. do don't, don't Your scream. DM told me. You listen. Ask your deal! Don't shout! Ask your deal! Don't shout!